Hi, hello, namaste. Welcome to E6 News. This is Pri.
Maheshwaram నియోజకవర్గం బాలాపూర్ మండలంలోని సుల్తాన్పూర్ ఆర్సీఐ రోడ్లో నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా నిర్వాహకులు మహమ్మద్ గౌసుద్దీన్, మహమ్మద్ సాదిక్లు నూతనంగా ఏర్పాటు చేసిన అరేబియన్ స్పైస్ రెస్టారెంట్ను గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యం మాట్లాడుతూ, సుల్తాన్పూర్లో అరేబియన్ స్పైస్ రెస్టారెంట్ను ఏర్పాటు చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. మా వద్ద నాణ్యమైన రుచి, శుచితో కూడిన ఆహారాన్ని ప్రజలకు అందించడం మా యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అండర్ గ్రౌండ్ మటన్ పొట్ల మండి మా యొక్క ప్రత్యేకత అని తెలిపారు. Tandoori South Indian delights, separate family dining, veg and non veg వంటకాలు సరసమైన ధరలకు లభిస్తాయని తెలిపారు. క్యాటరింగ్ ఆర్డర్స్ తీసుకుంటామని, అవసరమైన వారు తమకు ఇష్టమైన మండి బిర్యానీ ఇంటి వద్దకే ఆర్డర్ చేసుకోవచ్చు అని తెలిపారు. తమ అరేబియన్ స్పైస్ రెస్టారెంట్ను సందర్శించి వంటకాలను రుచి చూడగలరని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారా? ఎలా ఉన్నారు? మేము కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేసినాము. మీకు ఇది కుర్మల్గూడలో ఉంటుంది. మా దగ్గర అంటే 5 దినాలు ఆఫర్ నడుస్తుంది. ఆఫర్లో మీకు 150 రూపాయలు చికెన్ బిర్యానీ ఉంది. దానికి ఒక కోకోకోలా ఫ్రీ ఉంది. ఇంకొకటి మంది. మందిలో అందరి దగ్గర కొంచెం ఎక్కువ ఉండొచ్చు, మా దగ్గర మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంది. 180 రూపాయలకు మీకు ఒక కూల్ డ్రింక్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. ఇది 5 రోజులు ఆఫర్ ఉంది. రావాలి, టేస్ట్ చూడాలి, మీ సపోర్ట్ కావాలి. ఇది కొత్తగా పెట్టినాము. ఈ మా ఫ్రెండ్, ఈయన పేరు మొహమ్మద్ సాదిక్, ఇతనే ఓనరు. చూడండి మంచిగా, మీ కోఆపరేట్ ఉంటే హోటల్ నడిపించవచ్చు. విత్ ఇన్ 4 కిలోమీటర్స్ రేంజ్ ఉంది. ఇగో మా ఓనర్తో మాట్లాడండి. మీకు ఇంకోటి 4 కిలోమీటర్స్లో స్విగ్గీ, జొమాటో ఫ్రీ డెలివరీ ఉంది. ఆఫర్ కూడా ఉంటుంది. టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వచ్చి మీరు టేస్ట్ చేస్తే మాకు కూడా హెల్ప్ ఉంటుంది.
हिंदी में बोलो.
हिंदी में बोलो.
हिंदी में बोलो. अभी हमारे यहाँ पे
बोलो, बोलो.
स्पाइस रेस्टोरेंट जो कि RCI road opposite Nayara hospital, Nayara petrol pump के सामने ओपन करे हैं. इसमें आपको ऑफर दिए हैं 180 रुपीज़ में चिकन मंदी पर पर्सन, एक आदमी के लिए. उसके साथ कैंपा कोला फ्री है। और इनॉग्रेशन ऑफर है ये, चिकन बिरयानी 150 में विद कैंपा कोला फ्री है विद इन 5 डेज और विद इन 4 किलोमीटर्स आपको फ्री डिलीवरी रहेगा। और स्विगी, जोमेटो सब इसमें ऑनलाइन में भी डिलीवरी कर रहे हैं हम लोग। तो आइए, टेस्ट करिए और डिलीशियस और जो कि लजीज आपको मंदी मिलेगी। आके टेस्ट करिए, उसके बाद हमें रिव्यू दीजिए। Thank you.